ఏపీపీ అంటాం. ఏపీపీ అంటే ఏంటి? ఏపీపీ అనేది ఎస్ఏపిలో చాలా మెయిన్ కీ రోల్ మెయింటైన్ చేస్తుంది. ఎందుకు అంటే మనం లాట్ ఆఫ్ వర్క్ని విత్ ఇన్ సెకండ్స్లో కంప్లీట్ చేసే కాన్సెప్ట్ ఏంటంటే ఏపీపీ, automatic payment program. ఇది చాలా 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 ఇంపార్టెంట్ ఎస్ఏపిలో. ఓకే, ఎందుకంటే కొన్ని వేల ఇన్వాయిసెస్, అవి వెండర్స్ అయినా కస్టమర్స్ అయినా మంత్ ఎండ్ యాక్టివిటీస్లో ఇమీడియట్గా క్లియర్ చేసే సిచ్యువేషన్స్, అందుకోసమే దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. దీని మీద ఎక్కువగా ఇంటర్వ్యూలో మీకు అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. సో వాటికి సంబంధించిన డిఫినేషన్ తెలుసుకున్నాం. Program like remaining tomorrow discuss చేద్దాం. కాన్ఫిగరేషన్ చూడండి, automatic payment program, దీన్ని ఏపీపీ అంటారు. సో ఇది ఎస్ఏపికే ఒక బ్యూటీ ఆఫ్ కాన్సెప్ట్ అని చెప్తాం. ఇది ఎస్ఏపిలో బ్యూటీ ఆఫ్ ఎస్ఏపి అంటారు. ఈ డెఫినేషన్ చూడండి. A P P serves the purpose of posting accounts payable like payment to a vendor based on vendor invoices automatically. A P P is used to find out due or overdue invoices and to process a list of vendor customer invoices to make payment in one go. It clear vendor customer has invoices, national vendors, customers, international vendors, customers. ఈ ఏపీపీ అనేది automatic payment program అంటాం. ఇది ఎక్కువగా దేనికి యూజ్ చేస్తాం సార్ అంటే వెండర్స్ పర్పస్ కోసం ఉపయోగిస్తాం. వెండర్స్కి, ఇద్దరికి ఉపయోగించవచ్చు, వెండర్స్కి కస్టమర్స్కి, బట్ ఎక్కువగా వెండర్స్కి దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తాం. ఇది ఏం క్లియర్ చేస్తుందంటే due or overdue invoices. Due or overdue invoices అంటే ఏంటి చెప్పండి చూద్దాం. డ్యూ are due అంటే ఏంటి, ఓవర్ డ్యూ అంటే ఏంటి? ఎనీబడి చెప్పండి. డ్యూ అంటే ఏంటి, ఓవర్ డ్యూ అంటే ఏంటి?
సరే. డ్యూ అంటే మనము ఒక డేట్ ఫిక్స్ చేస్తారు సార్. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక టెన్త్ లోపు మనము డ్యూ డేట్ అంటే అది డ్యూ డేట్ టెన్త్ లోపు మనం పే చేయగలగాలి. ఓవర్ డ్యూ అంటే ట్వెల్వ్ కానీ థర్టీన్ కానీ ఫిఫ్టీన్ కానీ పే చేసినప్పుడు అది ఓవర్ డ్యూ అవుతుంది సార్.
ఓకే ఓకే, వెరీ గుడ్, బాగా చెప్పావు. సో డ్యూ అంటే ఇప్పుడు మనకి మంత్లీ ఈఎంఐస్ వస్తాయి కదా, వాడు ఏం చేస్తాడు యాక్చువల్గా మనకు నెల ముప్పై రోజులు కానీ ముప్పై ఒక రోజు కానీ ఇరవై ఎనిమిది రోజులు కానీ ఉంటాయి అనుకోండి. సో యాక్చువల్గా ఈఎంఐలు ఎప్పుడు లోపల కట్ అవుతాయి? ఒకటో తారీఖు నుంచి ఐదో తేదీ లోపల. సో వాళ్ళు ఒకటో తారీఖు లోపలే కట్ చేయొచ్చు కదా, ఎందుకు కట్ చేయరు అంటే అది వాళ్ళకి తెలుసు. ఎక్కువగా జా జాబ్ చేసే వాళ్ళందరికీ కూడా ఐదో తారీఖు లోపల జీతాలు పడతాయని వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఒకటో తారీఖు డ్యూ డేట్ అనుకోండి, కానీ వాడు ఏం చేస్తాడు, ఒకటో తారీఖు కట్ చేయడు, రెండు కానీ మూడు కానీ లేదంటే నాలుగు లేదా ఐదో తేదీ లోపల కట్ చేస్తాడు. అవి ఓవర్ డ్యూ. ఒకటో తారీఖు డ్యూ డేట్ అయితే మిగతా నాలుగు రోజులు ఓవర్ డ్యూ ఇన్వాయిసెస్ అంటాం.
ఓకే, ఇది కొన్ని వేల వెండర్స్ ఇన్వాయిసెస్ కానీ కస్టమర్ ఇన్వాయిసెస్ కానీ ఒక క్లిక్తో క్లియర్ చేస్తుంది. దానికి సంబంధించిన టోటల్ ప్రోగ్రామింగ్ వెనక సెట్ చేసుకోవాలి, అది మనం చేస్తాం. ఓకే, ఎందుకంటే ఎస్ఏపిలోనే ఇది ఒక బ్యూటీ ఆఫ్ కాన్సెప్ట్ అని చెప్తాం, అంత మంచి కాన్సెప్ట్ అనమాట. ఎందుకంటే టైం టేకింగ్ తీసుకోదు. ఇప్పుడు మీరు మాన్యువల్గా చేశారనుకోండి, ఓకే, ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలో వెండర్ సంబంధించిన క్లియరింగ్, ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో కస్టమర్ సంబంధించిన క్లియరింగ్, నువ్వు మాన్యువల్గా చేసావనుకో టైం టేకింగ్. అలాంటిది మీరు ఏం చేస్తారు, అట్ ఏ టైం క్లియర్ చేస్తారు చాలా. అది ఎలా అని చూస్తాం. నెక్స్ట్ దీంట్లో టూ ఇంపార్టెంట్ రన్స్ ఉంటాయి, ప్రపోజల్ రన్, పేమెంట్ రన్ అనేసి. ప్రపోజల్ రన్ అంటే ఏంటి? It pick due or over due invoices, vendors or customers. ఏవైతే ఇన్వాయిసెస్ రెడీగా ఉన్నాయో, ఏవైతే క్లియర్ చేయడానికి రెడీగా ఉన్నాయో అవి వెండర్స్ అయినా కస్టమర్స్ అయినా వాటిని పిక్ చేసి రెడీగా పెడుతుంది. ఇప్పుడు నెలకు ఈ నెల ఇప్పుడు ఈ నెల అయిపోయింది, ముప్పై తారీఖు లోపల దగ్గరగా అంటే క్లియర్ చేయాల్సిన బిల్లులు దగ్గరగా ఏవైతే ఉంటాయో వాటిని రెడీ చేసి పెడుతుంది proposal run, due or over due ఇన్వాయిసెస్ని. So ready చేసి పెట్టిన తర్వాత payment run, it clears due or over due invoices at a time. ఆ డేట్ అయిపోయిన తర్వాత ముప్పై అయిపోయింది, ఒకటో తారీఖున రెండో తారీఖున వచ్చేసరికి పేమెంట్ రన్ ఏం చేస్తుంది, టోటల్ క్లియర్ చేస్తుంది. At a time payment run clear చేస్తుంది. అది ఎలా ఎక్కడ చేస్తుందో మనం చూస్తాం. తర్వాత పేమెంట్ మెథడ్ క్లాసిఫికేషన్స్. మనకి కంపెనీస్లో వర్క్ చేసేటప్పుడు మెథడ్స్ ఉంటాయి. చెక్ ద్వారానా, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారానా, బిల్ ఆఫ్ ఎక్స్చేంజా, cheque or bill of exchange అని ఉంటాయి. మ్యాక్సిమం మనము ఎస్ఏపిలో చేసేది అన్ని చెక్ ద్వారానే చేస్తాం, చెక్ ద్వారానే జరుగుతాయి. డైరెక్ట్గా క్యాష్ అనేది చాలా రేర్గా జరుగుతాయి. ఇవి మెథడ్స్ ఉంటాయి. ఈ మెథడ్స్ మనం వెండర్స్కి యూజ్ చేయాలన్నా కస్టమర్స్కి యూజ్ చేయాలన్నా అనేది ఇంపార్టెంట్. మనము కస్టమర్స్కి యూజ్ చేస్తే కస్టమర్స్ పెట్టుకోవాలి out going payment. Incoming payment అయితే మనకి వెండర్కి సంబంధించి అవుట్ గోయింగ్ పేమెంట్, కస్టమర్కి సంబంధించి ఇన్కమింగ్ పేమెంట్. ఆ ఆప్షన్స్ మార్చుకోవాలి. ఒకవేళ ఇద్దరిని మెయింటైన్ చేయాలనుకుంటే ఎక్కువగా వెండర్స్కే దీన్ని యూజ్ చేస్తారు, వెండర్స్కే దీన్ని ఎక్కువగా యూజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, అది ఎలా అనేది మనం చూస్తాం. సో తర్వాత ఇవి పేమెంట్ మెథడ్స్ అంటాం. తర్వాత ఏపీపీ కాన్ఫిగరేషన్ ఎఫ్బి జెడ్పీలో చేస్తామండి. టోటల్గా సిక్స్ కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. All company codes, paying company codes, payment methods in country, payment methods in company code, bank determination, house banks. ఇవన్నీ సిక్స్ కాన్ఫిగరేషన్స్. ఈ సిక్స్ కాన్ఫిగరేషన్స్ మనం ఎఫ్బిజెడ్పిలో చేస్తాం. దీంట్లో అన్నీ చేసిన తర్వాత మళ్ళీ మనం ఒక ఐదు ఇన్వాయిస్లు కానీ పది ఇన్వాయిస్లు కానీ పోస్ట్ చేసి ఆ పది ఇన్వాయిస్లని అట్ ఏ టైం క్లియర్ చేస్తాం. ఎలా అనేది చూస్తాం. ఓకే, సో తర్వాత సినారియోస్, ఒకవేళ మీకు ఇంటర్వ్యూలో మీరు రియల్ టైంలో ఎలాంటి సినారియోస్ మీరు ఫేస్ చేశారు అంటే ఈ సెవెన్ చెప్పొచ్చు. Sir, vendor is our customer, cash discount clearing, down payments clearing, foreign currency clearing, partial clearing, debit and credit note clearing, cross or inter company clearing. ఇవి చేసాం సార్, ఇవి మేము సినారియోస్ మేము రియల్ టైంలో చేసామని మీరు చెప్పొచ్చు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడిగినప్పుడు. ఓకే, సో ఏమేమి మనము ఏపీపీ ద్వారా చేయొచ్చు అంటే చెప్పాలి. ఫారిన్ కరెన్సీ క్లియర్ చేయొచ్చు, పార్షియల్ క్లియరింగ్ చేయొచ్చు, debit note credit note clearing చేయొచ్చు, సో డౌన్ పేమెంట్స్ క్లియర్ చేయొచ్చు, క్యాష్ డిస్కౌంట్ క్లియర్ చేయొచ్చు అని చెప్పాలి. ఓకే, వీటికి సంబంధించిన స్టెప్స్ మనకి automatic program setup, F B Z P, vendor invoice posting, F B sixty, payment run F double one zero. F double one జీరోలోకి వెళ్ళి మనం క్లియరింగ్ చేస్తాం. ఇప్పుడు మనము డన్నింగ్కి ఎఫ్ వన్ ఫిఫ్టీలో ఎలా చేసామో ఈ పేమెంట్ రన్ కూడా ఎఫ్ డబల్ వన్ జీరోలో మనం రన్ చేస్తాం. దాంట్లో కూడా ఐడెంటిఫికేషన్ ఉంటుంది, దాంట్లో కూడా కంపెనీ కోడ్ ఉంటుంది, దాంట్లో కూడా డేట్ ఉంటుంది, ఓకే, ఎక్స్పెక్టెడ్ డేట్ కూడా ఉంటుంది. ఇది మా ఏపీపీకి సంబంధించింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేస్తుంది ఏపీపీ అనేది. సో ఏపీపీ అంటే ఇది due or over due bulk invoices ఏవైతే ఉంటాయో వెండర్స్ అయినా కస్టమర్స్ అయినా వన్ క్లిక్తో ఇది పేమెంట్ అనేది క్లియర్ చేస్తుంది. సో ఇది ఏంటి అంటే ఇది మెయిన్గా వీటి విత్ ఇన్ ఇండియాలో ఉన్న వెండర్స్ అయినా, ఇండియాలో ఉన్న కస్టమర్స్ అయినా, ఇంటర్నేషనల్ అయినా, నేషనల్ అయినా ఎవరైనా కావచ్చు, మనకి ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ ద్వారా మనము క్లియర్ చేయగలుగుతాం. సో ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ని బ్యూటీ ఆఫ్ ఎస్ఏపి అని కూడా పిలుస్తారు. సో తర్వాత దీంట్లో టూ టైప్స్ ఆఫ్ రన్స్ ఉంటాయి. ఒకటి ప్రపోజల్ రన్ ఉంటుంది, ఒకటి పేమెంట్ రన్ ఉంటుంది. Proposal run it pick due or over due ఇన్వాయిసెస్ని pick చేస్తుంది. పేమెంట్ రన్ వాటిని క్లియర్ చేస్తుంది. మీరు ఇంటర్వ్యూలో అడిగినా చెప్పగలగాలి. సో పేమెంట్ మెథడ్ క్లాసిఫికేషన్స్ మనకు ఫోర్ ఉంటాయి. ఎక్కువగా చెక్కుని యూజ్ చేస్తారు. సో మీ కాన్ఫిగరేషన్ స్టెప్స్ చెప్పమంటే like all company codes, paying company codes, payment methods in country, payment methods in company code, bank determination, house banks, ఎఫ్బిజెడ్పిలో configuration చేస్తామని చెప్పాలి. సినారియో సినారియోస్ అడిగితే ఇవి చెప్పాలి, ఇవి పేస్ట్ చేశాను నేను అనేసి. ఓకే, క్లియరా? ఏపీ అర్థమైందమ్మా? Clear? Any doubts?
No sir, clear sir.
Yeah, ఇవి చేయండి. టుమారో ఏపీపీ కాన్ఫిగరేషన్ డిస్కషన్ చేద్దాం. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పటి వరకు జరిగిన ప్రతి కాన్సెప్ట్ను కూడా not only one company code, ఒక కంపెనీ కోడ్ చేస్తున్నా మరొకటి క్రియేట్ చేసుకుంటూ రండి. ఒకే ఒకే దాంతోనే ఆగిపోవద్దు. మినిమం కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల ఒక పది కంపెనీ కోడ్లు, ఈ అన్ని కాన్సెప్ట్లు పది కంపెనీ కోడ్లు చేస్తేనే మీకు సబ్జెక్ట్ మైండ్లో ఉంటుంది.
ఒక దాంతో అంటే కష్టం, ఒకే కంపెనీ కోడ్ చేసుకుంటూ వస్తే కష్టం. ఎందుకంటే ఇది ఒక్కసారిగా నేర్చుకునే సబ్జెక్ట్ కాదు, కొంచెం టైం టేకింగ్. ఓకే, బట్ ఎక్కువగా షార్ప్గా మనం చేయాలంటే ఇప్పుడు ఒక కంపెనీ కోడ్ ఏ రోజుకి ఆ రోజు వరకు అప్డేట్ చేస్తూ వచ్చారు ఒక కంపెనీ కోడ్లో, ఇంకో కంపెనీ కోడ్ చేసుకోండి, మళ్ళీ చేసుకుంటూ రండి, మళ్ళీ ఇంకో చేసుకుంటూ రండి, కంపెనీ కోడ్లు మార్చి మార్చి చేయండి. అప్పుడు స్పీడ్గా తక్కువ టైంలో స్పీడ్గా ఎక్కువ వర్క్ నేర్చుకుంటారు. ఇప్పుడు ఒక కంపెనీ ఈరోజు క్లాస్ జరిగింది, ఇంతవరకు మీరు అప్డేట్లో ఉన్నారు, నేను కాదనట్లేదు. సో మరీ కంపెనీ కోడ్ కొత్తది క్రియేట్ చేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి రండి. Enterprise structure, global setting, chart of accounts, G L posting, accounts payable, accounts receivables, dunning మళ్ళీ చేసుకుంటారండి. అట్లా మినిమం పది కాక పది కాకపోయినా ఐదనే చేయాలి, ఐదైనా మీరు చేయాలి. మీకు టైం దొరికితే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవన్నీ ఉపయోగించుకోకుండా వాటిని ఒక వన్ ఒక ఫార్టీ డేస్ పక్కన పెట్టేసి ఎక్కువ యూజ్ చేసుకోకుండా టైం దొరికితే ఎస్ఏపి మీద కూర్చోడానికి ట్రై చేయండి. టైం దొరికితే ఎస్ఏపి మీద కూర్చోడానికి ట్రై చేయండి. ఎస్ఏపి సముద్రం అండి, ముందే చెప్తున్నాను. ఎస్ఏపి సముద్రం, జీవితకాలం ఉంటుంది నేర్చుకుంటే. ఏదో ఒక కాన్సెప్ట్ వస్తూనే ఉంటుంది. ఓకే, ఏదో ఒకటి కొత్త కొత్తటి అప్డేట్ చేస్తూనే ఉంటారు, లర్నింగ్ కంటిన్యూగా చేస్తూనే ఉంటాం. కాబట్టి నాకు ఈ రోజుకి ఇది చాలే అని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు నేను టాలీ ఉంది, టాలీ నాకు ఇంతవరకు చాలే అని నేను లేనుగా. వాళ్ళు అప్డేట్లు చేస్తూనే ఉంటారు, అది మనం నేర్చుకుంటూనే ఉండాలి. సాఫ్ట్వేర్ అంటేనే అది, వాళ్ళు అప్డేట్ చేస్తారు, మనం నేర్చుకోవాల్సిందే, జీవితకాలం నేర్చుకోవాల్సిందే. నేను ఇక్కడి వరకే ఉంటాను, తర్వాత ముందుకు పోనంటే కష్టం అవుతుంది. ఎప్పటికి అప్డేట్ అప్డేట్లు వచ్చినప్పుడల్లా నేర్చుకుంటూనే ఉండాలి. సో అది అలాగే మీరు కూడా ఈ యొక్క కాన్సెప్ట్తో నాకు సరిపోదు, ఇంకా నేను చెప్పేదే కాదు, ఇంకా కొన్ని వేల వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో, నేను చెప్పేదే కాదు, ఇంకా చాలామంది చెప్తూ ఉంటారు. ఓకే, కొత్త కొత్త కాన్సెప్ట్లు ఉంటాయి కొన్ని, అవి కూడా మీరు తెలుసుకోవాలి. ఓకే, సో ఎందుకంటే ఏది ఎప్పుడు ఎలా ఉపయోగపడుతుందో తెలీదు, బట్ తెలుసుకుంటే బెటర్గా అని అనుకోవాలి. అప్పుడే మనం ముందుకు పోగలుగుతాం రియల్ టైంలో కూడా. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? డన్ మా చేసేయండి. టుమారో మనం ఏపీపీ కాన్ఫిగరేషన్ క్లియర్ చేద్దాం. Okay, done done guys.